Hyderabad LB నగర్లో అండి, LB నగర్ చింతల్కుంటలో. ఎవరైతే LB నగర్ వైపు 3 BHK కానీ 2 BHK కానీ చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. 3 BHK 1890 square feet అండి. వెస్ట్ ఫేసింగ్ 4th ఫ్లోర్లో సేల్కి వచ్చింది. బ్రాండ్ న్యూ అండి. Brand new 3 BHK individual floor సేల్కి వచ్చిందండి. ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడంటే మనకి Hyderabad LB నగర్లో అండి. LB Nagar చింతల్కుంటలో, Chintalkunta Bharat petrol pump back side మనకి నియర్ బై హైవేకి అండి. విజయవాడ హైవేకి వచ్చేసి జస్ట్ 150 మీటర్స్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, TS properties YouTube channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ లొకేషన్లో కావాలో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు తెలంగాణ Hyderabad ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేపిస్తామండి. చూడండి, ఇది వచ్చేసి మనకి 1890 స్క్వేర్ ఫీట్ అండి. వెస్ట్ ఫేసింగ్ 4th floor. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది మనకి. మొత్తం 4 ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. టోటల్ 4 ఫ్లోర్స్ ఉంటాయి ఇందులో మనకి. నియర్ బై హైవేకి దగ్గరలో ఉంటుంది. మీకు LB నగర్ Metro కూడా జస్ట్ దగ్గరలో ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. మీకు రాబోయే Metro కూడా జస్ట్ ఒక 150 మీటర్స్ అండి, అంతే, ఎక్కువేమి ఉండదు. ఇది చూడండి, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. 1890 స్క్వేర్ ఫీట్ అండి. ఈ బిల్డింగ్ మొత్తము 300 గజాలను మనకి కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది పూజా రూమ్ చూస్తారు కదా, ఓపెన్ కిచెన్ మనకి చూడండి. హాల్ చాలా పెద్దగా వచ్చింది, ఎల్ షేప్ హాల్ వచ్చింది. 3 BHK అండి, 3 BHK brand new. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మనకి విత్ అటాచ్ బాత్రూమ్ ఉంది చూడండి. మనకి Quality Construction అండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది. అక్కడికి వచ్చి చూస్తే మీకు లొకేషన్లోకి వచ్చి మీకు చూస్తే ఫ్లాట్ అర్థమవుతుంది మీకు. Quality Construction అండి ఇది. కన్స్ట్రక్షన్ వచ్చేసి అటాచ్ వాష్రూమ్ ఉంది చూడండి. మీకు Each Floor 75 అండి. అంటే ఒక ఫ్లాట్కి వచ్చేసి 75 గజాల అన్ని షేర్ వస్తాయండి మీకు. మొత్తం 4 ఫ్లాట్లు కాబట్టి 300 గజాలండి. ఇప్పుడు వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్తున్నాం చూడండి. ఇది కామన్ టాయిలెట్, ఇది కామన్ వాష్రూమ్, అది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది మీకు యూపీ విండోస్ కానీ, మీకు విండోస్ కూడా మనకి గ్రానైట్ వేసించారండి. గ్రానైట్ వేశారు చూడండి. మీకు వుడ్ వర్క్ చేయించుకుంటే సరిపోతుంది మీకు. నియర్ బై రోడ్డు దగ్గరలో కాబట్టి చాలా మంచిగా ఉంటుంది. ఫుల్ వెంటిలేషన్ ఫ్లాట్ అండి మీకు ఇది. 4th floor last కాబట్టి ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది చూడండి. 1890 స్క్వేర్ ఫీట్ అండి. వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ వచ్చేసి వెస్ట్ ఉంటుంది, ఫ్లాట్ కూడా వెస్టే ఉంటుంది. 4th floor brand new individual floor అండి. ఇది వచ్చేసి మనకి ఇండివిజువల్ ఫ్లోర్. ఇది ఇండివిజువల్ ఫ్లోర్ సేల్కి వచ్చింది మనకి. మనకి ఎంట్రన్స్లో స్టెప్స్ చూశారు కదా, అక్కడ మనకి గ్రిల్ పెట్టుకుంటే మనకి ఫ్లోర్ మొత్తం మనకే ఉంటుంది చూడండి. Prime Location అండి, Prime Location, గుడ్ లొకేషన్. మనకి ప్రాపర్టీ సేల్కి వచ్చింది.
ఇది మనకి బాల్కనీ అండి, చూస్తారు కదా బాల్కనీ. ఇది టెనెంట్ బెడ్రూమ్ అండి, ఇది సారీ గెస్ట్ బెడ్రూమ్, అది guest bedroom. L shape hall అండి, చూడండి పెద్ద హాల్ వచ్చింది మనకి. ఇది బాల్కనీ అండి, ఇది ఇందాక విషయం మనకి వాష్ ఏరియా, అది అదొక బాల్కనీ, ఇదొక బాల్కనీ, ఇంకోటి వాష్ ఏరియా కూడా వచ్చింది మనకి. మనకి ముందు వచ్చేసి మనకి కారిడార్ ఉంటుంది కదా, అది లిఫ్ట్ ముందల, స్టెప్స్ ముందల. ప్రైస్ వచ్చేసి 1,30,00,000 అండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీకు ఏ లొకేషన్లో కావాలో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. మీ ప్రాపర్టీలు సేల్ కన్నా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తే సేల్ చేపిస్తామండి. ఇది వచ్చేసి మనకి పూజ రూమ్ అండి, చూడండి. కిచెన్లో కూడా చాలా మంచిగా డిజైన్ చేసి ప్లాట్ఫామ్ కానీ ఎక్కువ హెవీ వాడకుండా చూడండి మంచిగా చేశారు. ఇది ఒకటే ఉందండి మనకి సేల్కు, అన్ని మూడు అయిపోయినాయి, మూడు ఫ్లాట్లు అయిపోయినాయి. ఓన్లీ 4th floor సేల్కు ఉంది. LB నగర్ వైపు కానీ చింతలకుంట వైపు ఎవరైనా 3 BHK individual floor కానీ 3 BHK చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే. లేదంటే మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకైనా యూజ్ అవుతాయి కదా. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మేము ముందుకు తీసుకొస్తామండి. చూడండి, డైలీ ఫాలో కండి. Thank you friends, thank you all, thank you for watching.